Hi friends, welcome to my channel. Baaghi ట్యాక్సీలో ఫారెస్ట్కి వస్తూ ఉండగా మను ప్లాన్ ప్రకారం లారీ బాగీని చంపడానికి బాబ్జీ కూడా ఫాలో అవుతూ ఉంటాడు. ఇక మనోహరి, అమర్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు, ఏం జరుగుతుందా అని. ఇక ఒక మలుపు దగ్గర ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యే టైంలో లెఫ్ట్ సైడ్ నుంచి ఆ బాగీని డైరెక్ట్గా ఫాలో అవడం బాబ్జీ స్టార్ట్ చేస్తాడు. బాగీని ఫాలో అవుతున్న ఒక కానిస్టేబుల్ అది చూసి బాగీని ఫాలో అవుతున్నారని తెలిసి అమర్కి కాల్ చేస్తాడు. సార్, ఫారెస్ట్కి ఎంటర్ అయ్యే టైంలో ఒక లారీ మేడంని ఫాలో అవుతున్నారు సార్ అని అనగానే అమర్ అలర్ట్ అవుతాడు. నువ్వు ట్రేస్ చేసి ఆ లారీలో ఉంది బాబ్జీయో కాదో కాస్త తెలుసుకోగలవా అనగానే ట్రై చేస్తాను సార్, లారీ చాలా స్పీడ్గా వెళ్తుంది అని ఆ ఎస్ఐ చెప్పి కాస్త ట్రై చేసి ఆ లారీ పక్కకి వెళ్ళి అందులో ఉంది బాబ్జీ అని కన్ఫర్మ్ చేసుకొని సార్ బాబ్జీయే అని చెప్పేస్తాడు. దాంతో అందరికీ అలర్ట్ మెసేజ్ పంపి అమర్ స్పీడ్గా బయలుదేరుతాడు. ఇక ఆరు ఇంట్లో దగ్గర చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నా చెల్లిని కాపాడే బాధ్యత నీదే స్వామి అని వేడుకుంటూ ఉంటుంది ఆరు. ఇక బాగి సంతోషంగా రైడ్ని ఎంజాయ్ చేస్తూ ఉండగా ఆ బాబ్జీ దొరికావే, ఈ రోజు దొరికావు, ఈ రోజుతో నీకు నూకలు చెల్లినట్టే, నా చేతిలో చావడం ఖాయం అని బాబ్జీ అనుకుంటూ ఇంకా స్పీడ్ని పెంచేస్తూ ఉంటాడు. రాథోడ్ కాస్త స్పీడ్గా వెళ్ళు అని అమర్ అరుస్తూ ఉంటాడు. ఇక బాబ్జీ కూడా మ్యాక్సిమం స్పీడ్ పెంచి బాగి ఉన్న ట్యాక్స్ని యాక్సిడెంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఒక జంక్షన్ దగ్గర సడన్గా బాగి ఉన్న కారు ఆగిపోతుంది. వెనకాలన్న లారీ కూడా ఆగిపోతుంది. డ్రైవర్ బాగీని మేడం కాస్త కిందికి దిగండి అని అనగానే ఎందుకు అని అంటుంటుంది బాగి. సార్ వాళ్ళు వచ్చారు మేడం అని అంటూ ఉంటారు. ఇక అమర్ కంగారుగా వచ్చి బాబ్జీ లారీ ముందే ఉండడం గమనించి బాగి కార్ డోర్ ఓపెన్ చేసి బాగీని బయటికి లాగి రాథోడ్కి అప్పచెప్పి మేడంని ఇంటికి తీసుకెళ్ళు అని అరుస్తూ బాబ్జీ వెనకాల పరిగెడతాడు. ఇక బాబ్జీ అప్పటికే లారీ నుండి కిందికి దిగి పరిగెత్తడం స్టార్ట్ చేస్తాడు. మేడం రండి ఇంటికెళ్దాం అని అంటుంటాడు రాథోడ్. ఎందుకు ఏమైంది అని అంటుండగా మీకు ఇంకా అర్థం కాలేదా మేడం, ఆ బాబ్జీ మిమ్మల్ని చంపడానికి ట్రై చేస్తున్నాడు అని అనగానే బాగీకి విషయం అంతా అర్థమై అంటే కావాలనే నన్ను ఒంటరిగా ఇంట్లో నుండి బయటికి పంపించారా అని అడుగుతుంటుంది బాగీ. మేడం అది కాదు అని రాథోడ్ అంటూ ఉండగా నాకు అర్థమైంది, నన్ను వదిలిపెట్టండి అని అంటూ ఒంటరిగా ఇంటికి బయలుదేరుతుంది బాగీ. అయ్యో బాబ్జీ గారు ఎక్కడున్నాడో ఏందో, మేడం కోపగించుకున్నారు అని అంటూ రాథోడ్ వెనకాలే పరిగెడతాడు బాగి కార్లో ఇంట్లోకి వెళ్ళిపోగానే మనోహరి, ఆరు ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. అమర్ గ్యాంగ్ మొత్తం బాబ్జీని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. బాబ్జీ పరిగెత్తి పరిగెత్తి ఒక చిన్న చెరువు దగ్గరికి వెళ్ళి ఫేస్ని వాష్ చేసుకొని ఆయాసంగా ఒక చెట్టు కిందికి వచ్చి నిలబడతాడు. అప్పుడే మనోహరి దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఏంటి ఇంకా ఆ బాగిని చంపలేదా? చంపేశానన్న గుడ్ న్యూస్ చెప్పు అని అంటూ ఉంటారు. ఏంటి చంపేది మేడం, ఇదంతా అమర్ సార్ ట్రాప్ అనగానే మను గుండెలు పగిలినంత టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటుంది. సార్ ప్లాన్ చేసినట్టు మనం మూవ్ అయ్యాం అంతే అని అనగానే నువ్వు దొరికిపోయావా, నా గుచ్చి చెప్పేశావా అని మనోహరి టెన్షన్గా అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పిన వాటిలలో ఏదొక్కటి జరిగినా నేను ఫోన్ లిఫ్ట్ చేసేవాడిని కాదు, సార్ లిఫ్ట్ చేసేవారు అని అనగానే మనోహరి ఊపిరి పీల్చుకుంటుంది. ఇప్పుడు నేను తప్పించుకున్నాను కానీ ఇకపై నేను తప్పించుకోలేను, నేను వెళ్ళిపోతున్నాను, మీరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటూ ఆ బాబ్జీ కాల్ కట్ చేస్తాడు. మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగి ఇంటికి రాగానే ఆరు ఎదురుగా వెళ్ళి, బాగానే ఉన్నావా బాగి, నాకు ఎంత టెన్షన్ అనిపించిందో తెలుసా, నువ్వు బాగున్నావా లేదా అని ఎంత టెన్షన్ పడ్డాను, అసలు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అంటుండగా, అక్క ఎందుకు టెన్షన్ పడ్డావు అంటే ఆయన ప్లాన్ ప్రకారమే తీసుకెళ్లారని నీకు కూడా తెలుసా, అందరూ కలిసి నన్ను మోసం చేశారు కదా అని బాగి ఆరుని కూడా అంటూ ఉంటుంది. ప్లానా? ప్లాన్ ఏంటి? నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నేను టెన్షన్ పడ్డాను అంతే అని అంటూ ఉంటుంది ఆరు. ఏమో అక్క, ఆయన నన్ను ప్లాన్ ప్రకారం బయటికి తీసుకెళ్లారు, బయటికి వెళ్ళినప్పటి నుంచే నా గుండె పగిలిపోయిందక్క అని అంటూ బాగి లోపలికి వెళ్ళిపోతుంది. మనోహరి, ఆరు అందరూ కంగారులో ఉంటారు. రాత్రి అవుతుంది. ఇక లాన్లో బాగి అమర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సారీ చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది. బుంగమూతి పెట్టుకొని కూర్చొని ఉంటుంది బాగి. ఇక అమర్ కార్ రాకని విని నా దగ్గరికే వస్తారు అని అనుకునే లోపే లోపలికి వెళ్ళిపోతాడు అమర్. అనామిక ఎదురు వస్తుంది. ఇక పిల్లలు భోజనం చేసి పడుకున్నారా అని అమర్ అడగగానే అవును సార్, తిని పడుకున్నారు అని ఆరు సమాధానం ఇస్తూ ఉంటుంది. సార్ ఒక్క విషయం అడగనా ఏమనుకోకండి అని అనేస్తుంది ఆరు. చెప్పు అని అమర్ అనగానే అలా మేడంని బయటికి తీసుకెళ్లారు, ఏదైనా జరిగి మేడంకి ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా సార్ అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఇకపై అలా జరగదు అని అనేస్తాడు అమర్. పక్క నుండి ఇవన్నీ గమనిస్తూ ఉంటుంది ఆ బాగి. ఏంటి సార్ మీరు అనేది అని అనగానే బాబ్జీని అరెస్ట్ చేశాను అని అమర్ అనేస్తాడు. ఇక అసలు మార్నింగ్ జరిగింది ఏంటంటే మనోహరితో ఫోన్ మాట్లాడిన తర్వాత పరిగెత్తుకుని పారిపోతున్న బాబ్జీని అమర్ గ్యాంగ్ చుట్టుముట్టేస్తారు. ఇక అమర్ బాబ్జీని చితక బాదుతూ ఉంటాడు. నా ఆరుని ఎందుకు చంపావు, బాగీని ఎందుకు చంపాలని చూస్తున్నావు అని అంటుండగా బాబ్జీ నోరు విప్పడు. అప్పుడు రివాల్వర్ తీసి తనకు గురిపెట్టి చెప్పరా చెప్పు, నీ వెనకాలన్న మనిషి ఎవరు, లేదంటే నేను చంపేస్తా అని అంటూ ఉండగా ఆ ఎస్ఐ బాబ్జీని పట్టుకొని వద్దు సార్, నేను చెప్పిస్తాను నిజం అని అంటూ ఉంటాడు. వాడు నిజం చెప్పడు, నోరు విప్పడు, వీడిని చంపైనా నా ఆవు చారుకి న్యాయం చేస్తాను అని అమర్ అంటుంటాడు. సార్ నాకు 1 నైట్ టైం ఇవ్వండి సార్, నేను ఎంక్వైరీ చేసి నిజం చెప్పిస్తాను అని అంటూ బాబ్జీని తీసుకొని వెళ్ళిపోతాడు. బాబ్జీ అరెస్ట్ అయిన విషయం తెలుసుకొని ఆరు బాగి సంతోషిస్తుండగా మనోహరి షాక్ అయిపోతుంది, కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ భాగ్య మేడం బాబ్జీ తప్పించుకున్నాడని చెప్పింది అని ఆరు అనగానే మా సారుండగా బాబ్జీ తప్పించుకోవడం కుదురుతుంది అనుకారా అని అంటూ ఉండగా అమర్ రేపటితో నాకు నా శత్రువుకి ఉన్న ముసుగు తొలగిపోతుంది, ఇక యుద్ధం మొదలైనట్టే అని అంటూ ఉంటాడు అమర్. ఇక నా దగ్గరికే వస్తారు, నెక్స్ట్ 1 అవర్ అయినా బ్రతిమలాడించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది బాగి. ఇక కానీ అమర్ మనోహరి ఎక్కడ అని అనగానే డిన్నర్ చేసి పై రూమ్లోకి వెళ్ళారు అని అనగానే మను రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమర్ పైకి వెళ్ళిపోతాడు. ఇక బాగి ఆరు దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. బాగీని అమర్ నిజంగానే బ్రతిమిలాడతాడా? బాబ్జీ నోరు విప్పి మనోహరి పేరు చెప్తాడా? ఇప్పుడు మను అమర్ క్వశ్చన్స్ నుంచి ఎలా తప్పించుకుంటుంది? అసలు కథలో మలుపు తిరగనుందా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.